హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మీరు రోజు తాగుతూ ఉండే స్టింగ్ కూల్ డ్రింక్ గురించి తెలుసుకుందాం. చాలామంది దీని శక్తి కోసం తాగుతారు, కానీ ఈ బాటిల్లో దాగి ఉన్న ప్రమాదాలు మీకు తెలుసా? స్టింగ్ అనేది ఒక ఎనర్జీ డ్రింక్. ఇందులో కెఫిన్, షుగర్ ఇంకా కొన్ని కెమికల్స్ ఉంటాయి. తాగితే మనం రెండు లేదా మూడు గంటల పాటు ఎనర్జీగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? తాత్కాలిక ప్రభావాలు. ఫస్ట్, హార్ట్ బీట్ వేగంగా కొడుతుంది. సెకండ్, శరీరం హీట్ అవుతుంది. థర్డ్, బలంగా అని అనిపిస్తుంది. కానీ అది కేవలం తాత్కాలిక. ఈ పవర్ ఫీలింగ్ అంతా కెఫిన్ షాక్ వల్ల వస్తుంది, సహజ శక్తి కాదు. దీర్ఘకాలిక ప్రమాదాలు: గుండె సమస్యలు, బీపీ, హార్ట్ రేట్ పెరగడం, నిద్ర సమస్యలు, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, షుగర్ లెవెల్స్ పెరగడం, డయాబెటీస్ వచ్చే అవకాశాలు, లివర్ మరియు కిడ్నీ డ్యామేజ్. అడిక్షన్ తగ్గకపోతే అలసట, తలనొప్పి, చిరాకు రావచ్చు. యూత్పై ప్రభావం. ప్రత్యేకంగా టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు తాగితే శరీరం అభివృద్ధి మీద నెగిటివ్ ప్రభావం ఉంటుంది. పరాణ శక్తి, క్రీడా సామర్థ్యం తగ్గిపోతుంది. మరి ముఖ్యంగా మీరు అనకు శక్తి అనేది కేవలం తాత్కాలిక మాయ. ఇది పూర్తి పూర్తియక ఇంకా అలసట, ఇంకా తాగాలనిపించే అలవాటు. మీకు నిజంగా శక్తి కావాలంటే బాగా నిద్రపోవాలి, సరైన ఆహారం తినాలి, నీళ్ళు ఎక్కువగా తాగాలి, వ్యాయామం చేయాలి. ఇవి శరీరానికి సహజ శక్తినిస్తాయి. ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. తాత్కాలిక ఉత్సాహం కోసం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని పోగొట్టుకోవద్దు. స్టింగ్ కూల్డ్రింక్ కంటే సహజమైన ఎనర్జీనే బెస్ట్. ఈ వీడియో చూసినందుకు thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.